ఈరోజు 34వ డివిజన్లో మన ఉమ్మడి అభ్యర్థిగా మన దామచర్ల జనార్దన్ గారు ఎంతో గొప్ప మెజారిటీతోటి ఒంగోలు ప్రజలందరూ కూడా కనీ విని ఎరిగిన రీతిలో ఎన్నడూ లేని విధంగా రికార్డు మెజారిటీతోటి 34,100 తోటి ఆయన గెలిపించడం జరిగింది. అట్లాగే ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా గెలిచారో మీరు అందరూ కూడా చూశారు. ఎప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, అతను ఎప్పుడు కూడా ఒక నియంతలాగా ఏ రోజైతే ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజే ఒక ప్రజావేదికని కోల్చటం, అట్లాగే సామాన్య మానవుడికి ఇది లేకుండా ఎప్పుడూ కూడా ఒక నియంతలాగా పరిపాలిస్తూ అతను ఎన్నో ఎన్ని శాపాలు ఉంటాయో ఆ రకంగా అతను ఎంతో దుర్మార్గంగా పరిపాలించడం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా ఏదో ఒక ఎమ్మెల్యే అవ్వగానే ఇంకోటి అహంకారపూరితంగా ఇష్టారాజ్యంగా ప్రశ్నించేవాడిని ఏ విధంగా కేసుల్లో పెట్టాలో, ఎక్కడ ఇరికించాలని చెప్పి, ఏ విధంగా నాశనం చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తని కేసుల్లో పెట్టి ఇరికించి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించారు. అట్లాగే తెలుపుతూ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా గత సంవత్సరం క్రితం నేను కన్ను తెరిస్తే ఈ ప్రకాశం జిల్లాలో టీడీపీ ఉండదని చెప్పాడు. నిన్న అతను మూడో రౌండ్లోనే లేచి పారిపోయాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా గమనించండి, అది ఎవరైనా కావచ్చు, ఎప్పుడు కూడా సామాన్య ప్రజల ఆగ్రహాన్ని పొందితే ఎంత పెద్ద నాయకుడైనా సరే నేల కోలాల్సిందే. అందుకని ఏంటంటే ఇవాళ మంచి ప్రభుత్వం వచ్చింది. అట్లాగే దానికి తోడుగా ఎంతో ఇదిగా ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను భరోసా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కానీ ఏదైనా కానీ ఒక ఇది తీసుకొచ్చి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయటం, ఇవాళ 164 సీట్లు గెలుచుకోవటం అంటే నా భూతో నా భవిష్యత్తు అని చెప్పి తెలుపుకుంటా ఉన్నా. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ మెజారిటీ ఇచ్చిన దాన్ని మనం ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేసి, అట్లాగే గతంలో 5 సంవత్సరాలు జనార్దన్ గారికి ఇక్కడ అధికారం ఇస్తే ఈ ఒంగోలు మొత్తాన్ని డెవలప్ చేసినటువంటి వ్యక్తి దాదాపు 2000 కోట్ల పైన చిలుకు తీసుకొచ్చి ఒంగోలు డెవలప్ చేయడం. ఇంకా ఆయన ఈ 5 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చేస్తాడు. ఆయన అడుగుజాడలో మనందరం కూడా ఈ ఒంగోలు అభివృద్ధికి మనందరం మనంతుగా మనందరం కూడా నాయకులుగా పాటుపడదామని చెప్పి, అట్లాగే పేద ప్రజలకి ఏ సంక్షేమాలు అయితే అందాలో వాటిని అన్నింటినీ జాగ్రత్తగా వాళ్ళకి ఇచ్చేస్తూ ఎప్పుడు కూడా ఎవరో కూడా నాయకుడు అనేవాడు అహంకార పూరితంగా ఉండకూడదు. ఎట్లాగే అహంకార పూరితంగా ఉండి ఎదుటి మనిషి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే మాత్రం ఈ రోజు జరిగిన గుణపాఠం ఎవరికైనా జరిగిద్దని చెప్పి తెలుపుకుంటాను. ఉమ్మడి ఉన్నటువంటి నాయకులందరూ మేమంతా కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ జనార్దన్ గారిని ఇప్పుడు రేపు మినిస్టర్గా చూసి మళ్ళీ విజయోత్సవాలు సభ జరుపుకుందామని చెప్పి తెలుపుకుంటూ ఇక్కడ ఇవాళ ప్రత్యేకంగా అభినందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తూ జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన.